हाय फ्रेंड्स, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHAN K R K channel. जो भी पहला बार अपना ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHAN K R K channel. First time మన ఛానల్కి వచ్చినప్పుడు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేటప్పటికి మనకు కనిపించే ఈ దున్నపోతు అనేది అమ్మకానికి పెట్టున్నారండి. కావాలనుకున్న వాళ్ళు రైతు నెంబర్ టైటిల్ దగ్గర ఉంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేయవచ్చు. సో ఫ్రెండ్స్, మీ దగ్గర ఇలాంటివి ఆవులు, గేదెలు, ఎద్దులు ఏదైనా మన ఛానల్లో ఏ రకంగా వీడియోస్ చూపించి అమ్ముకోవాలా అనుకున్నప్పుడు ఫోన్ అడ్డానికి పట్టుకునేసి రెండు నిమిషాల వీడియో అనేది నీట్గా తీసి పంపించండి. అలాగే ఆ జీవాల తాలూకా పూర్తి వివరాలు, అంటే ఆవులు గేదెలు అయితే ఎన్నో ఈతాయి, ఎన్ని లీటర్ పాలిస్తున్నాయి, ప్రస్తుతానికి ఎన్ని నెలల సూడి మీద ఉన్నాయి, వాటి ధర ఎంత, మీ గ్రామం పేరు, మండలం పేరు, జిల్లా పేరు అనేది మీరు రాసి పంపించగలిగితే మీ వీడియోస్ అనేటివి తొందరగా అప్లోడ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మీరు వీడియోలు పంపించాల్సిన మన ఛానల్ నెంబర్ ALIKHAN KRK అనేసి మీకు ప్రతి వీడియోలో నెంబర్ కనిపిస్తూ ఉంటుంది. ఆ నెంబర్కి వాట్సాప్ చేయండి. రైతు నెంబర్ టైటిల్ దగ్గర ఉంటుందండి. సో మీరు పంపించాల్సిన వీడియో రెండు నిమిషాలు ఖచ్చితంగా ఉండాలా, జీవం తాలూకా డీటెయిల్స్ ఉండాలా, మీ అడ్రస్ ఉంటేనే అప్లోడ్ చేయగలం, లేదంటే అప్లోడ్ చేయలేమండి. ఇక్కడ మీరు చూసే ఈ దున్నపోతు అండి, ముర్రా జాతికి సంబంధించిన దున్నపోతు. ఇది బ్రదర్ అమ్మాలనుకుంటున్నారు. కావాలనుకున్న వాళ్ళు రైతు నెంబర్ టైటిల్ దగ్గర ఉంది, ఆ నెంబర్కి కాల్ చేయవచ్చు. తెలంగాణ స్టేట్ మహబూబ్ నగర్ జిల్లా జడ్చర్ల మండలం అండ్ విలేజ్ నుంచి ప్యూర్ ముర్రా జాతికి సంబంధించిన దున్నపోతు అనేది అమ్మకానికి ఉంది. రెండు పళ్ళ మీద ఉంది అనేసి చెప్తున్నారు. క్రాసింగ్ చేస్తుంది ఇప్పుడు అనేసి బ్రదర్ తెలియజేస్తున్నారు. దీని ధర వచ్చేసి డెబ్బై వేలుగా బేరం చెప్తున్నారండి. సెవెంటీ థౌజండ్గా ఆస్కింగ్ ప్రైస్ చెప్తున్నారు. బేరాలు చేసే అవకాశాలు అయితే ఉంటాయి, బేరం చేయవచ్చు. ఒక మంచి ధరకి మీకు రావచ్చండి. రైతు నెంబర్ టైటిల్ దగ్గర మీకు కనిపిస్తూ ఉంటుంది, ఆ నెంబర్కి కాల్ చేయండి. సెవెంటీ థౌజండ్గా చెప్పినారండి, బేరం అనేది ఉంటుంది. Thank you.